కేశినేని నాని గారు పార్టీని వీడటం, పార్టీకి తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది. అంతర్గతంగా ఆయన వైపు నుంచి ఆయన వెర్షన్ కరెక్ట్ అని అనిపించవచ్చు, అలాగే పార్టీ వెర్షన్ నుంచి పార్టీ వెర్షన్ నుంచి అనిపించవచ్చు. అంటే ఓవరాల్గా పబ్లిక్ ఇదిలో కానీ ఆయన ఇంతకాలం ప్రొజెక్ట్ చేసుకున్న దాంట్లో కానీ మనకి కనిపించింది పైకి ఏమిటి అంటే కూడా కేశినేని నాని గారుకి మధ్య చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఎక్కడో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది అనేది మనకి క్లియర్గా అర్థమైంది. తర్వాత వ్యక్తిత్వాల పరంగా రాజకీయ కోణంలో ఆలోచన చేసినప్పుడు ఆయన కాస్త వంటె ఒంటెద్దు పోకడ ధోరణి కూడా మనం చూసాం. విజయవాడ కార్పొరేట్ ఎన్నికలప్పుడు కానీ వివిధ సందర్భాల్లో అక్కడ మిగిలిన నాయకులతో ఎక్కడా కూడా సఖ్యత సమన్వయం చేసుకున్నట్లుగా కనిపించలేదు. ఆయన రాజకీయ ప్రస్థానం చూసినట్లయితే ప్రజారాజ్యం పార్టీ నుంచి ప్రారంభమైంది. మరి అక్కడ ఇమడలేక తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయాన్ని అసెంబ్లీ ఎన్నికల్లోనూ పార్లమెంటరీ ఎన్నికల్లోనూ చవి చూసిన తరుణంలో పార్లమెంటరీ పరంగా ఎంపీ స్థానాలు తెలుగుదేశం మూడంటే మూడే గెలుచుకుంది. ఒకటి శ్రీకాకుళం ఎర్రంనాయుడు గారి అబ్బాయి రామ్మోహన్ నాయుడు గెలిచిండు, అలాగే గుంటూరు గల్లా జయదేవ్ గెలిచారు. విజయవాడ పార్లమెంటరీ నుంచి ఇక్కడ కేశినేని నాని గారు విజయం సాధించారు. విచిత్రం ఏంటంటే అక్కడ పార్లమెంటరీ అభ్యర్థిగా గెలిచినప్పటికీ అక్కడున్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవటం అనేది కూడా గమనించాలి. ఇక్కడ పార్టీ అసెంబ్లీ స్థానాలు ఓడిపోయినప్పటికీ పార్లమెంటరీ అభ్యర్థి గెలవడం అనేది అక్కడ ఆయన యొక్క ఇదిగానే మనం చూడొచ్చు. ఆయన గొప్పతనం, ఆయనకి ఉన్నటువంటి ఆయన ఆ నియోజకవర్గంలో చేసిన పనులు కావచ్చు. మరి అంతకుముందు ట్రావెల్స్ నడిపారు కేశినేని నాని గారు, దానివల్ల కావచ్చు. ఓవరాల్ గా చూస్తే ఖచ్చితంగా అప్పుడే ఆయన గెలుపులో ఆయన యొక్క సమర్థత ఉంది, ఆయన యొక్క నాయకత్వ పటిమ ఉన్నది, ఆయన మీద కొంత ప్రజాదరణ ఉన్నది అనేది అయితే తేట తెల్లంగా మనకు అర్థమైంది. అయితే మరి పార్టీ అన్నప్పుడు ఒక బాస్ ఉంటారు, ఆ బాసుని సమన్వయం చేసుకుంటూ, మరి రాజకీయం అంటే కేవలం ఒక వ్యక్తి ఇష్టం వచ్చినట్లుగా వెళ్ళడానికి ఉండవు, పరిమితులు ఉంటాయి. ఒక పంచాయతీ సర్పంచ్కి కొన్ని పరిమితులు ఉన్నట్లుగానే ఆ స్థాయిని డెసిగ్నేషన్ బట్టి, హోదాని బట్టి ఎమ్మెల్యేకైనా కొన్ని పరిమితులు ఉంటాయి, అలాగే ఎంపీకైనా కొన్ని పరిమితులు ఉంటాయి, అలాగే పార్టీ అధినేతకు కూడా కొన్ని పరిమితులు ఉంటాయి ఖచ్చితంగా రాజకీయ నిర్ణయాలు తీసుకునేటప్పుడు. మరి బాస్ అంటే బాసే కదా, ఏ ఎవరైనా ఏ పార్టీకైనా బాసుని ధిక్కరించి బాసుని మరి దానికి పెద్ద ఉదాహరణ మనం సోషల్ మీడియాలో చూసాం. ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారిని రిసీవ్ చేసుకున్నప్పుడు అప్పటికి ముగ్గురు ఎంపీలు వచ్చారు. అప్పుడు పార్లమెంటరీ సమావేశాలకి ఢిల్లీలో ఏదో పన్నెండు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు విమానాశ్రయానికి ముగ్గురు ఎంపీలు రావడం మనం చూసాం. అది సోషల్ మీడియాలో వైరల్ అయింది అప్పట్లో. మరి బొకే ఇచ్చే దగ్గర ఆయన చంద్రబాబు నాయుడిని తిరస్కరించిన విధానం అనేది కేడర్ హృదయాల్ని గాయపరిచేది, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఎంత మీరు సమర్థత అయినా, ఎంత తన వ్యక్తిత్వ ఇది ఉన్నప్పటికీ పార్టీలో ఒక భాగమే తప్ప ఎవరైనా పార్టీకి మించి మేమే గొప్ప అని అనుకుంటే అది ఏ పార్టీలో ఎవరికైనా కూడా అది అంటే దీర్ఘకాలికంలో అది ఖచ్చితంగా వ్యక్తికి నష్టం కలిగించే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం సరే, ఇప్పుడు జరగాల్సింది జరిగిపోయింది. ఆయన రాజీనామా చేయడం, ఆయన కూతురు శ్వేత గారు కూడా తెలుగుదేశం పార్టీకి ఇది చేయటం, లోకేష్ గారు మా నాన్నగారిని అవమానించారని చెప్పి ఆమె స్టేట్మెంట్ ఇవ్వటాన్ని మనం మీడియాలో చూసాం. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఎన్నికలు జరగబోతున్నాయి వంద రోజుల్లో ఏపీలో, పార్లమెంటరీకి అసెంబ్లీకి రెండింటికి. మరి ఈ తరుణంలో విజయవాడ లాంటి ఒక కీలకమైనటువంటి ఎంపీ నియోజకవర్గానికి సంబంధించి ఒక పొలిటికల్ డెవలప్మెంట్ యొక్క ఇంపాక్ట్ ఏ ఏ పార్టీలకు ఎలా ఉంటుంది అనేది చూసినప్పుడు మరి తెలుగుదేశం పార్టీ ఇది నుంచి ఆయన బయటకు వెళ్ళిపోవడం వల్ల ఏది కేశినేని నాని గారు ఇప్పుడు ఆయన తమ్ముడికి ఆయనకి పొసగట్లేదు, ఆయన్ని దూరం చేస్తూ వాళ్ళ తమ్ముడిని ఎంకరేజ్ చేశారనే కారణం, కోపం, అసంతృప్తి అన్నీ కూడా కొంత ఆయన ఇదిలో ఉన్నట్టుగా మనకి కనపడతా ఉంది. సో ఇప్పుడు ఓవరాల్గా అయితే ఇక జరగాల్సింది జరిగిపోయింది. చూస్తూ ఉంటే ఆయన ధోరణి అంతా కూడా నన్ను ఇట్లా చేశారు కాబట్టి ఇక నేను చేయాల్సింది చేస్తాను మీకు ఎఫెక్ట్ అన్నట్టుగా కనపడతా ఉంది. అంటే ఆయన సాత్వికంగా మాట్లాడినప్పటికీ చర్యలు కనపడతా ఉన్నాయి అట్లా. మరి ఒకవేళ ఇప్పుడు ఆయన రెడీగా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతారా, అటువైపు నుంచి ఆహ్వానాలు అందుతున్నాయనే మాట మనకి వినపడతా ఉంది. అటువైపు వెళితే ఏంటి, ఒకవేళ సరే అటు నేను ఇమడలేను, చంద్రబాబు నాయుడు దగ్గరే ఇమడలేకపోయాము, ఇంకా వన్ మ్యాన్ ఆర్మీ కాస్త మోనార్క్గా ఉండేటువంటి జగన్ గారి దగ్గర మనం ఎట్లా ఇముడుతామని ఆయన అనుకుంటే, అలా కాకుండా నాకు దెబ్బ కొట్టారు కాబట్టి ఇండిపెండెంట్ గా, ఎందుకంటే నేను చాలా బలవంతుణ్ణి, సమర్థవంతుణ్ణి, నాకు ప్రజాదరణ ఉంది అన్ని విధాలా అని చెప్పి ఆయన ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కేశినేని నాని గారు ఒకవేళ ఆయన ఇండిపెండెంట్ గా అభ్యర్థిగా పోటీ చేస్తే ఎట్లా ఉంటాయి పరిణామాలు అనేది చూసినట్లయితే ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తే తెలుగుదేశానికి అక్కడ మైనస్ అయ్యే అవకాశాలు అయితే నా అబ్జర్వేషన్ ప్రకారం కనబడుతున్నాయి. ఎందుకంటే ఎంతైనా ఆయన కొన్ని పనులు చేశారు, నియోజకవర్గంలో ఆయనకి మంచి పేరే ఉంది. అయినప్పటికి కూడా ఎందుకంటే ఇండిపెండెంట్గా ఆయన చీల్చే ఓట్లు ఇప్పుడు ఖచ్చితంగా పార్టీ తరపు నుంచి పోటీ చేసే అభ్యర్థికి మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓటు చీల్తే అది తెలుగుదేశానికి చీలిద్ది తప్ప పార్లమెంటరీ నియోజకవర్గాల్లో నా కేశినేని నాని గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వైసీపీకి వచ్చేటువంటి వైసీపీ గెలుపు చాలా ఈజీ అయ్యే అవకాశాలు ఉంటాయి నా అబ్జర్వేషన్ ప్రకారం. ఒకవేళ ఆయన వైసీపీ తరఫున పోటీ చేసి మరి వాళ్ళ తమ్ముడు ఇప్పుడు అంటే అధికారికంగా పార్టీ వైపు నుంచి ఆయన అనౌన్స్ చేయలేదు కేశినేని చిన్ని గారు, ఒకవేళ ఆయనే పోటీ చేస్తే అన్నదమ్ముల మధ్య పోటీ అంటే వైసీపీ తరపు నుంచి పార్టీ తరపు నుంచి కేశినేని నాని గారు నిలబడి తెలుగుదేశం పార్టీ నుంచి మరి వాళ్ళ తమ్ముడైనటువంటి చిన్ని గారు నిలబడితే ఇద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది, పార్టీ సమీకరణాలు ఎలా ఉండొచ్చు అనేది కనుక మనం చూసినట్లయితే నా అబ్జర్వేషన్ ప్రకారం అయితే ఖచ్చితంగా మరి హోరాహోరీ పోటీ ఉండే అవకాశం అయితే ఉంది. అయితే తెలుగుదేశం కేడరు అది పార్టీ మీద ఉన్న కొంత వ్యతిరేకత, ఏది వైఎస్ఆర్సీపీ పార్టీ పరిపాలన మీద, జగన్ గారి మీద, పార్టీ మీద ఓవరాల్గా ఉన్న యాంటీ ఇన్క్యూంబెన్సీ అంశాలు కూడా అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశంగానే చూడొచ్చు. సో పార్టీ వైపు నుంచి ఆయన పోటీ పడితే వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కేడర్ ఖచ్చితంగా ఈసారి ఎట్లయినా సరే గెలిపించుకొని తీరాలి. ఆయన మీద అటు ఇటు కాదని కనుక అటువైపు వెళ్తే ఖచ్చితంగా కేడరే విజయవాడలో తెలుగుదేశం కేడరు కేశినేని నాని గారికి వ్యతిరేకంగానే మొత్తం ఆయన ఇండిపెండెంట్ గా నిలబడితే ఆయన మీద ఉన్న అభిమానంతో కొన్ని వేల ఓట్లు రావచ్చేమో కానీ వైసీపీ పార్టీ తరపున నిలబడితే మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు, మరి అక్కడ బీసీలు ఎస్సీలు బాగా ఉండేటువంటి నియోజకవర్గాలు అది ఏది మొత్తం విజయవాడ పార్లమెంటరీలో కూడా వాళ్ళ కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఉన్నప్పటికీ కూడా ఓటు బ్యాంక్ పరంగా చూసినట్టయితే బీసీలు ఎస్సీలదే ఎక్కువగా ఉంటుంది. ఆ వేలో చూసినప్పుడు ఇప్పుడు పార్టీ ఉన్న పొలిటికల్ సైకాలజీ, ఓటర్ల సైకాలజీలో మరి ఇప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశానికి జనసేన కూటమికి ఎక్కువగా సానుకూల పవనాలు మనకి సర్వేల్లోనూ ఇప్పుడు కనబడుతున్న ఇది వాతావరణం మనకి ఈ ఓవరాల్ గా చూస్తే కనబడుతుంది. కాబట్టి కేశినేని నాని గారు ఒకవేళ ఆయన రాజకీయ భవిష్యత్తు ఆయన చూసుకోక తప్పదు, చూసుకుంటారు ఎవరికి వాళ్లే తప్పదు. కాబట్టి ఆ వేలో అటువైపు కనుక వెళితే ఇటు తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా గెలుపు ఈజీ అయిపోద్ది. ఒకవేళ ఆయన ఇండిపెండెంట్ గా మాత్రం పోటీ చేస్తే కేశినేని నాని గారు వైసీపీకి మాత్రం చాలా ఈజీగా గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి అంటే నా అబ్జర్వేషన్, నా వ్యక్తిగత అబ్జర్వేషన్, నాకు ఉన్న రాజకీయ ఈ సర్వేల అబ్జర్వ్ వాటి పరిజ్ఞానము, అక్కడ ఉన్న సామాజిక పరిస్థితులు, ఇప్పుడు ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఇది కానీ ఓవరాల్గా ఇవన్నిటిని నేను అన్ని బేరీజ్ వేసి చూసినప్పుడు నాకు కలిగినటువంటి అభిప్రాయాలు ఇవి. సో ఓవరాల్గా అయితే ఆయన రాజకీయ ఎదుగుదలని ఆయనే మరి ఆయన యొక్క ఆ balance of mind balance of mind management చాలా ఇంపార్టెంట్. మనం ఎంత తురుంకాన్లు అని అనిపించుకున్నప్పటికీ అధినేతని ఓవర్కమ్ చేసి కేడర్ని బాగా బాధ పెడితే ఏ నాయకుడు రాజకీయ ప్రస్థానం సాగదు, అది ఏ పార్టీలోనైనా సరే.
చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఆయన్ని ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా, ఈవెన్ ఇప్పుడు అదే ఎయిర్పోర్ట్ సిచ్యువేషన్ తలుచుకుంటే అక్కడ జగన్ గారు ఉంటే చంద్రబాబు నాయుడు ప్లేస్లో మరి రియాక్షన్స్ ఎలా ఉండే అనేది ప్రజలు ఊహించుకోగలుగుతారు. ఆయన ఒక మాట అన్నది లేదు, మరి ఆయన డైరెక్ట్గా ఎప్పుడు కూడా ఆయన తిరస్కరించింది లేదు. ఆయన పద్ధతి అది, ఆయన ఏది చంద్రబాబు నాయుడు గారు. మరి అంత ఫ్రీడమ్ ఉన్న ఇదిలోనే ఆయన సమన్వయం చేసుకోలేక గెలుపోవటంలో ఒక్కొక్కసారి ఏమవుతాయి, ఎన్నికల్లో క్యాండిడేట్లు బలంగా ఉంటే వాళ్ళ బలం పార్టీకి ప్లస్ అవుతుంది, లేదంటే పార్టీ బలంగా ఉంటే అక్కడ అనామకుడిని నిలబెట్టినా, మనలాంటి అనామకుడిని నిలబెట్టినా కూడా పార్టీయే గెలిపిస్తుంది అక్కడ క్యాడర్. అటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అంతే తప్ప దాన్ని మనం ఇదిగా ఊహించేసుకుని మనమే మనం ఈ భూమిలో మనకు ఎదురే లేదని చెప్పి ఒంటెద్దు పోకుండా, సరే అంతర్గతంగా ఆయన ఇబ్బంది పడిన అంశాలు ఉండుండొచ్చు, అయినా కూడా క్యాడర్ను కాపాడుకుంటూ మరి సమన్వయం చేసుకుంటే దేనికైనా పరిష్కారం లేకుండా అయితే పోదు కదా, ఖచ్చితంగా ఉండేది. సరే ఏదేమైనప్పటికీ మరి ఆయన అసంతృప్తి కావచ్చు, లేదంటే ఆయనకు సరైన న్యాయం జరగలేదు, సరైన గుర్తింపు గౌరవాలు రాలేదని ఆయన అంటా ఉన్నారు కేశినేని నాని గారు. మొత్తం మీద అయితే మన పార్టీకి బాయ్ చెప్పి ఇదైపోవడం, జెండాలు కూడా పీకేస్తాను నేను అని చెప్పి ఆయన అనడం, ఇవన్నీ కూడా ఒక రకమైన అసంతృప్తి ఆవేశంతో కూడిన మాటలుగానే కనబడతా ఉన్నాయి. సరే ఉంటది, ఖచ్చితంగా ఉంటది, అది కూడా ఆయన వైపు నుంచి కూడా పూర్తిగా తీసేయడానికి లేదు. ఇక ఓవరాల్ గా ప్రాక్టికల్ గా మనం చూసినప్పుడైతే మరి పోటా పోటీల్లో ఇండిపెండెంట్ గా ఆయన నిలబడితే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకే మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా ఆయన ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి విజయవాడ ఎంపీగా పోటీ చేస్తే ఇటువైపు నుంచి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి వాళ్ళ బ్రదర్ నిలబడ్డా ఎవరు నిలబడ్డా కూడా ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉందనేది నా అబ్జర్వేషను. మరి చూద్దాం ఏం జరుగుద్ది అనేది. ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రజల ఆలోచన, వాళ్ళు చేసుకునే గ్రౌండ్ వర్క్లు ఇవన్నీ చాలా ఉంటాయి. ఎన్నికలు ఎలక్షన్స్ ఓటింగ్కి రెండు రోజుల ముందు జరిగే పోల్ మేనేజ్మెంట్లు, మరి తాయిలాలు, ఇవన్నీ అనేక అంశాలు ఉంటాయి కదా. ఇవన్నీ చూసినప్పుడు మరి ఏదైనా కొద్దిగా అటు ఇటు అవ్వచ్చు. కానీ నా లెక్క అయితే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుంది, ఓడిపోద్ది. ఆయన వైసీపీ నుంచి కనుక నిలబడితే కేశినేని నాని గారు తెలుగుదేశం ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది నా observation. Let's wait and see what will happen. మరి మీరేమనుకుంటున్నారు, మీరు మీ అంచనాలు ఏమిటి అనేది మీరు కూడా కామెంట్ రూపంలో షేర్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒకవేళ పొలిటికల్గా ఎవరు అబ్జర్వేషన్స్ వాళ్ళకు ఉంటుంటాయి. ఇవాళ రేపు కార్యకర్తలు కూడా చాలా బాగా అంచనాలు చేయగలుగుతా ఉన్నారు. మరి ఆ వేలో మీరు కూడా షేర్ చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.